హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చెట్టు గురించి తెలుసుకుందాం. అయితే ఈ చెట్టు ఏంటిదంటే చూడండి ఫ్రెండ్స్, మోతుగు చెట్టు. చూడండి ఫ్రెండ్స్, మోతుగు పువ్వు. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇది మోతుగు పువ్వు. ఇది వచ్చేసి మనం ఇది న్యాచురల్ కలర్. ఇది వచ్చేసి న్యాచురల్ కలర్ అంటే ప్ర ప్రకృతి ప్రసాదించిన కలర్ ఇది. ఎందుకంటే ఈ కలరు న్యాచురల్గా వస్తుంది కాబట్టి ఈ కలరు బాగుంటుంది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు హోలీ పండుగ రేపు. అయితే హోలీ పండుగకు మనం అనేక రకరకాలుగా దొరికే ఏది కిరాణా షాపులలో దొరికే రకరకాల కలర్స్ కొనుక్కొచ్చి మనం హోలీ ఆట ఆడతాం కదా. దాని గురించి నేను ఇదొక మంచి కలర్ అని చెప్పడానికి కోసం ఇది చెప్తున్నా. ఈ పువ్వు తీసుకెళ్ళి మనం ఉడకబెట్టినా కానీ లేదంటే వాటర్లో వేసి పిసికినా కానీ మంచి కలర్ అనేది మనకు సూపర్ కలర్ వస్తుంది. నేను ఈ కలర్ గురించి ఇంతకుముందు ఒక వీడియో చేసిన, అది పైన ఐకార్ట్లో ఇస్తా, లాస్ట్ ఎండింగ్ స్క్రీన్లో కూడా ఇస్తా. చూడండి ఎలా తయారు చేసుకోవాలి ఏందనేది అందులో ఉంటుంది. మనకు కలర్ ఎలా ఉంటుంది అనేది కూడా అందులో చూపెట్టిన నేను. ఫ్రెండ్స్, ఈ మోతుగు చెట్టు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు ఈ చెట్టు. అట్లాగే పూర్వకాలం ఏం చేసేదంటే ఈ ఆకులు ఉండేది కదా, ఈ ఆకులు వచ్చేసి విస్తారాకులు. మనం అన్నం తినడానికి పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ఫంక్షన్స్, ఎనీ ఫంక్షన్స్ ఏదైనా ఫంక్షన్స్ అయినా కానీ మనకు విస్తారాకులు అన్నం తినడానికి విస్తారాకులు తయారు చేసేది. కింద కూర్చొని తినడానికి బాగుండేది అవి. ఒక ఏడు ఎనిమిది ఆకులు వేసి ఇట్లా రౌండ్గా విస్తార చేసి కుట్టేది. ఇప్పటికి కూడా చాలామంది ఏంటంటే ఏదన్నా దేవుని దగ్గరికి పోయినా ఎటన్నా వెళ్ళినా కానీ మోతుకాకుల నైవేద్యం పెట్టుడు చాలా ఫేమస్. ఎందుకంటే చాలామంది ఇట్లా మోతుకాకులో కానీ ఏదన్నా ఆకులో పెట్టడానికి చూస్తారు కదా, అందులో ఈ మోతుకు చెట్టు ఆకు వచ్చేసి జర పల్చగా ఉంటుంది, అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇది ఎక్కువ యూజ్ చేసేది ఈ ఈ మోతుగాకు. అలాగే పూర్వీకులు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఏం చేసేదంటే దీన్ని చుట్ట చుట్ట తాగడానికి మనం చుట్ట కూడా తయారు చేసుకునేది. ఈ చెట్టు ఆకులు ఉపయోగపడతాయి, ప్లస్ ఈ పువ్వులు ఉపయోగపడతాయి, ప్లస్ ఈ చెట్టు ఇగురు కూడా ఆయుర్వేదంలో మంచి పనిచేస్తుంది. ఆయుర్వేదంలో ఈ చెట్టు ఇగురు ఇప్పుడు వస్తుంది కదా, దాని తర్వాత ఆకులు వచ్చిన తర్వాత ఆ ఇగురు అనేది చిన్న ఇగురు ఉంటుంది, ఆ ఇగురు మాత్రం మంచి పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి మోదుగ చెట్లలో రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది రెడ్ కలరు. ఇంకొకటి తెల్ల మోదుగు కూడా ఉంటుందట. ఆ తెల్ల మోదుగు మనకు ఎక్కడన్నా కనపడితే అది కూడా ఒకసారి వీడియో పెడదాం, దాని ఉపయోగాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ కలర్ అనేది మనం యూజ్ చేసామనుకో మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అసలు అసలు మాత్రం ఏమీ ఉండవు. ఎందుకంటే కెమికల్ మనం వాడినామనుకో కలర్స్ మనకు అది ఒక నాలుగైదు రోజుల దాకా మన చర్మం మీద పడింది అనుకో అవి పోవు, ఆ మరకలు కూడా పోవు. మాకు మనకు వచ్చేసి చర్మ రోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. దా తామెర లాంటి దురద కానీ అలాంటి కొన్ని పడని వాటికి చర్మ రోగాలు అనేది వస్తాయి ఆ కలర్ వాడితే. ఈ చెట్టు మనం ఇది న్యాచురల్ కాబట్టి మనకు కలర్ అంటినట్టు ఉంటుంది, ప్లస్ మనకు ఏం కాదు. ఎందుకంటే అందులో మనం ఏం కెమికల్స్ ఏం కలపట్లేదు కదా, ప్రకృతి ద్వారా వస్తుంది కాబట్టి ఏం కాదు, బాగుంటాయి. ఇది చూడండి ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. ఉత్తిగానైనా మీరు కలర్ ఆడకున్నా కానీ ఎక్కడైనా చెట్టు కనబడితే తీసుకెళ్ళి చూడండి ఒకసారి, చూసి కలరు అవుతుందా కాదా ఒకసారి చూడండి. ఇంకా ఫ్రెండ్స్, ఎక్కువగా ఇది ఈ హోలీ పండుగ టైంలోనే కనబడుతుంది మనకు. ఎప్పుడు పడితే అప్పుడు ఈ మోదుగు పువ్వు అనేది దొరకదు. ఎందుకంటే మనకు ఫిబ్రవరి ఎండింగ్ మార్చి నుండి మళ్ళీ ఏప్రిల్ వరకు ఈ మోదుగు పువ్వు అనేది నైంటీ పర్సెంట్ పూస్తుంది. పూసి ఆ కాత అనేది వచ్చేస్తుంది. ఇక కాత వచ్చిన తర్వాత కొత్త కొత్త చిన్న చిన్న ఇగురులు ఏది చిన్న చెట్లు అయితే వాటికి ఆకులు అనేది వస్తుంది. ఫస్ట్ చెప్పాను కదా, ఆ విధంగా విస్తారాలు కుట్టుకోవడానికి ఆ ఆకు అనేది ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.